కన్నీటి పర్యంతం ఏంటంటే ఎక్కువ ఏడిచింది అనే అర్థంలో వాడుతున్నారు ఆ శబ్దానికి. కాదు, అది కాదు అర్థం. కన్నీటి పర్యంతం అంటే కళ్ళల్లో నీళ్లు వచ్చున్నాయి అనేది. కానీ బాగా అతి తీవ్రమైన దుఃఖాతిశయం చేత బోరున ఏడుస్తుంటే కన్నీటి పర్యంతమైనారు అనేటువంటిది పేపర్లో, ఈ న్యూస్ పేపర్ల వాళ్ళు కొన్ని పదాలను తయారు చేశారు అట్లాగా. ఆ వాటికి మూలాలు ఇంగ్లీష్లో నుంచి వచ్చినాయి. ఇప్పుడు ఎవరో ఒక ఆయన చచ్చిపోయినాడు అనుకోండి, ఆయన ఇకలేరు అంటాడు. ఇంగ్లీష్ నుంచి వచ్చిన మాట అది, హీజ్ నో మోర్. దానికి తెలుగు పెట్టింది. మనకు సమృద్ధిగా మంచి మంచి పదాలు ఉన్నాయి. ఈ అనుకరణ అక్కర్లేదు. ఆంగ్ల సంప్రదాయాలు అవి మనం పాటించాల్సిన అవసరం లేదు. కాబట్టి దుర్వసనో అతికోపన, ఆయన చాలా కోపం. సర్వజ్ఞకల్పులైనటువంటి మునులందరూ కూడా బ్రహ్మగారి ఎదుట కూర్చొని తాము నేర్చుకున్నటువంటి వేద శాఖలని అధ్యయనం చేస్తూ ఉన్నారు. వాళ్ళల్లో దుర్వాసుడు కూడా ఉన్నాడు. ఉంటే వేదానధీయన్ క్వచిదస్ఖలత్ స్వరే, స్వర విషయంలో దోషం చేశాట. చిన్న జారుపాటు వచ్చింది. మామూలుగా జరుగుతూనే ఉంటుంది. పాఠం చెప్పేటప్పుడు ఉదాత్తము, అనుదాత్తము, స్వరితము అని మూడు స్వరాలు ఉన్నాయి. ప్రచయము అని కూడా ఇంకొకటి ఉంది. వేదంలో అవన్నీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉదాత్తం ఉన్న చోట ఉదాత్తమే ఉండాలి, అనుదాత్తమైన చోట అనుదాత్తమే ఉండాలి, స్వరితం స్వరితమే ఉండాలి, దీర్ఘం దీర్ఘమే ఉండాలి, హ్రస్వం హ్రస్వమే ఉండాలి. ఈ మధ్యన ఏదో విన్నాను, లలితా సహస్రనామం రికార్డు ఒకటి ఉంది. అందులో ఆ చదివిన ఆ వ్యక్తికి దీర్ఘాక్షరం ఎక్కడ ఉండాలో హ్రస్వాక్షరం ఎక్కడ ఉండాలో సరైనటువంటి భావన లేదు. అది రికార్డ్ అయిపోయింది, అది అందరికీ ప్రమాణం అయిపోతోంది. నేను ఆమె చదవటం తప్పనంటలే, తప్పు లేకుండా చదవాలి. తప్పు లేకుండా చదివితే విన్నవాళ్ళు దాన్ని మళ్ళీ అన్నవాళ్ళు ప్రయోజనం పొందుతారు. కాబట్టి వేదం తదా దుర్వసనోతికోపన వేదానధీయన్ క్వచిదస్ఖలత్ స్వరే, స్వర విషయంలో చిన్న జారుపాటు చేశాడు. అవే చెప్తారు వ్యాకరణ శాస్త్రంలో ఒక మాట అంటారు, ఉదాత్తం అనుదాత్తం కరోషీతి ఖండికోపాధ్యాయ శిష్యాయ చపేటికాం దదాతి అని ఒక మాట ఉంది. ఉదాత్త స్వరాన్ని అనుదాత్తం చేస్తున్నావురా అని కొంచెం కఠినమైనటువంటి పనిష్మెంట్ ఇచ్చేటువంటి గురువు గారు శిష్యుడికి చెంపదెబ్బ కొట్టాట. అక్కడ చిన్న చమత్కారం ఉంది ఆ మాట చెప్పడంలో. శిష్యాయ చతుర్థి విభక్తి. చతుర్థి విభక్తి ఎక్కడ వాడాలి, షష్ఠీ విభక్తి ఎక్కడ వాడాలి అనే దాన్ని గురించి చెప్తూ ఈ ఉదాహరణ ఇచ్చారు. ఎందుకనంటే సంస్కృతంలో చతుర్థి విభక్తి దానము ఇచ్చే చోట దానం పుచ్చుకునేవాడికి చతుర్థి విభక్తి ఇవ్వాలి. విప్రాయ గాం దదాతి, విప్రుడికి గోవునిస్తున్నాడు. విప్రస్య మన తెలుగులో విప్రుడికి అంటాం. దానమైనా మామూలుగా ఏదైనా ఒక వస్తువు మళ్ళీ పుచ్చుకునేటైనా మనం షష్ఠీ విభక్తే వాడతాం. కానీ షష్ఠీ విభక్తి వాడితే మనం ఇచ్చింది మళ్ళీ మనకు వెనక్కి రావాలి. చతుర్థి విభక్తి వాడితే మళ్ళీ మనకు తిరిగి రాకూడదు. కాబట్టి అనుదాత్తం ఉదాత్తం కరోషీతి ఖండికోపాధ్యాయ శిష్యాయ చపేటికాం దదాతి అంటే చపాతి బొమ్మ మళ్ళీ గురువుగారికి వెనక్కి తిరిగి రాకూడదు, అక్కడికి అయిపోయింది. శిష్యస్య అంటే ఆ దెబ్బ మళ్ళీ గురువుగారికి వస్తుంది. ఆ షష్ఠీ చతుర్థి ఆ తేడా ఉందన్నమాట. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. సర్వజ్ఞకల్ప మునయో నిజం వేదం తదా దుర్వసనో అతికోపన వేదానధీయాత్ క్వచిదస్ఖరస్పర. ఇప్పుడు ఇందాక ఆ మాట ఎందుకు చెప్పుకున్నామంటే స్వరదోషం చేసినటువంటి కారణంగా శిష్యుడు చెంపదెబ్బ తిన్నట్టుగా ఆ అమ్మవారు అతన్ని చూసి నవ్వింది. ఆమె సర్వజ్ఞ కదా, వీళ్ళు సర్వజ్ఞ కల్పులు. తేడా, చిన్న తేడా. సర్వజ్ఞులు అనదగినటువంటి వాళ్ళు అంటే కొంచెం లోపం ఏదో ఉంటుంది. ఆమె సర్వజ్ఞ, అందుకని ఆ స్వరదోషం గమనించి దాన్ని సరిచేయటం కోసం నవ్వింది. నవ్వితే ఆయన కోపం వచ్చింది. కోపం వచ్చింది భూలోకంలో పుట్టు. తదా జహాస ఇందుముఖీ సరస్వతి యదంగమర్ణోద్భవ శబ్ద సంతతి. ఆమె ముఖము శబ్ద సంతతి అనేదానికి సముద్రం లాంటిది. అంటే అన్ని శబ్దాలు సరస్వతీదేవి యొక్క ముఖం నుంచి వచ్చినాయి. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి అని మనం ప్రార్థన చేస్తున్నాం. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అని. కాబట్టి అటువంటి సరస్వతీదేవి యదంగమర్ణోద్భవ శబ్ద సంతతి, ఆమె స్వరూపంలో సముద్రమంత శబ్దము, శబ్ద సముదాయము ఓ చిన్న అంగంట, ఓ నీటి బొట్టు లాంటిది. అందుకని ఆమె నవ్వేటప్పటికి చుకోప తస్మై తస్యై, ఆమె విషయానికి ఆయనకి కోపం వచ్చింది. దహనానుకారిణా నిరీక్ష్య నిరైక్షతాక్షణ మునిరుగ్రశాసన, కళ్ళు కళ్ళు నిప్పులు కక్కుతూ ఆమెను చూశాడు. శశాపతాం దుర్వినయే అవనీతలే జాయస్వ. పెద్దవాళ్ళంటే మరి మంచి మర్యాద ఉండాలి. అటువంటి మంచి మర్యాద లేకుండా నా అంతటి వాడిని చూసి నువ్వు నవ్వుతావా, భూలోకంలో పోయి మానవలోకంలో పుట్టు అని చెప్పినారట. అది కారణం. ఉభయభారతి అనేటువంటి ఆమె మండనమిశ్రుడు అనేటువంటి ఆయనకు భార్య అయి, మండనమిశ్రుడు బ్రహ్మదేవుడి అంశమే, ఆ బ్రహ్మదేవుని భార్య అయినటువంటి సరస్వతీదేవి భూలోకంలో ఉభయభారతి అనే పేరుతో వచ్చి పుట్టింది. శంకరుల వారికి ధర్మోద్ధరణ అనేటువంటి కార్యంలో సహాయం చేయటానికి అని ఈ విధంగా ఎవరెవరు వచ్చారో, వాళ్ళ వాళ్ళ విశేషాలు ఏమిటో, ఏ స్వరూపంతో వచ్చారో, ఏ పేర్లు చేశారో. ఇప్పుడు శంకరాచార్యుల వారికి మనం మామూలుగా బొమ్మలు చూస్తూ ఉంటాం కదా, నలుగురు ప్రధాన శిష్యులు, తోటకాచార్యుడు, పద్మపాదుడు, హస్తామలకుడు, మండనమిశ్రుడు అనేటువంటి వాళ్ళు. వాళ్లే సురాచార్యులు. వాళ్లే తరువాత 4 ఆమ్నాయ పీఠాల్లో మొట్టమొదటి పీఠాధిపతులుగా ఉండి అక్కడి నుంచి అవిచ్ఛిన్న గురు పరంపర కొనసాగుతూ ఇప్పటిదాకా వస్తూ ఉన్నదన్నమాట.